నమస్తే. ఎనీ టైం ఏ జిల్లా అయినా సరే, ఏ రాష్ట్రమైనా సరే, కేవలం జగన్ గారు వస్తున్నాడు అని ఒక స్టేట్మెంట్ కనిస్తే కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు జగన్ గారిని చూడటానికి అక్కడికి రావడం జరుగుతుంది. ఈరోజు జగన్ గారు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి సిబిఐ కోర్టు వరకు కారులో రావడం జరిగింది. ఆ తర్వాత జగన్ గారు వెంట కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, అభిమానులు అవ్వచ్చు, మరి ముఖ్యంగా జగన్ గారి వెంట వచ్చిన మొత్తం ఈరోజు ఓన్లీ తెలంగాణ స్టేట్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో 100లో 80% తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే, 20% మటుకి ఇక ఆంధ్ర వాళ్ళు, కొంతమంది ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఎక్స్ మినిస్టర్లు కూడా జగన్ గారితో రావడం జరిగింది. ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం వచ్చేసింది. జగన్ గారు కావాలని చెప్పి తన తెలంగాణ గడ్డ మీద తన తడాకేందో చూపించడానికి ఆంధ్ర నుంచి కొన్ని వేల మంది కార్యకర్తలని, నాయకుల్ని తీసుకొచ్చుకున్నాడు అని చెప్పి ఒక ముద్ర వేశారు. సో మీరు ఒకటే చూసుకోండి, మీకు నచ్చిన మీడియా ఛానల్లో మీకు నచ్చినట్టుగా మీరు కథనాలు రాస్తున్నప్పుడు అక్కడికి వచ్చిన కార్యకర్తలు, నాయకులు వాళ్ళ ప్రూఫ్స్ ఉంటాయి. ఆధార్ కార్డు అవ్వచ్చు, రేషన్ కార్డు అవ్వచ్చు, వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ ఉంటాయి. సో వాళ్ళు తెలంగాణ వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ క్లియర్ కట్గా మీరు చెక్ చేసుకోండి అనుమానంగానే ఉంటే. నేను చూసా కాబట్టి ఈరోజు నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర కొన్ని వేల మంది కార్యకర్తలు జగన్ గారు రాకముందు నుంచి ఉదయం నుంచే పడిగాపులు ఉన్నారు. కొంతమంది లేబర్స్ అయితే పని మానుకొని మరి జగన్ గారి మీద అభిమానంతో, ప్రేమతోటి జగన్ గారిని చూస్తానికి ఆ ప్రదేశానికి రావడం జరిగింది. అక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర కొన్ని వేల మంది కార్యకర్తలు వచ్చారు. ఇక్కడ నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర కొన్ని వేల మంది. ఆ తర్వాత లోటస్ పాండ్ దగ్గర కూడా మనందరూ చూసాం, కొన్ని వేల మంది కార్యకర్తలు జగన్ గారి ఘనస్వాగతం పలకడం జరిగింది. సో ఈ సందర్భం ఇలా ఎందుకు జరిగింది, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారు మళ్ళీ కోర్టుకు రావాల్సినంత అవసరం ఏంటంటే, ఇక్కడ జగన్ గారి గురించి మనం అందరూ తెలుసు, ఆస్తులు బేవచ్చునని రకరకాలుగా ఆరోపణలు వేసుకుంటూ వచ్చారు, అక్రమాస్తులు సంపాదించుకోండి. సో ఇవన్నీ ఏంటంటే గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పటి నుంచి కూడా ఆరోపణలు వచ్చినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ప్రతిరోజు జగన్ గారి మీద ఏదో ఒక ముద్ర వేసుకుంటూ వచ్చారు ఇతర పార్టీకి సంబంధించిన నాయకులు. ప్రధానంగా 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు జగన్ గారు ఇక్కడ సిబిఐ కోర్టుకు రావడం జరిగింది. అయినా సరే జగన్ గారి కార్యకర్తల విషయంలో అయినా సరే, నాయకుల విషయంలో అయినా సరే, అభిమానుల విషయంలో అయినా సరే ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా మనందరం చూస్తున్నాం. ప్రతి ఒక్క రోజు జగన్ గారికి రోజు రోజుకి ఓటు బ్యాంకింగ్ ఎంత పెరుగుతుందో రాష్ట్రంలో మనందరం చూసాం. ఏ జిల్లాలైనా ఏ రాష్ట్రంలో అయినా ఒక ఎక్స్ సీఎంకి కని విని ఎరగని రీతిలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రావడం ఇదే మొదటిసారి చూడటం. ఎవరికైనా చూసుకోండి, చంద్రబాబు వస్తుంటే ఎన్ని వేల మంది వస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు వస్తే ఎన్ని వేల మంది వస్తున్నారు. ఒక కేవలం జగన్ గారు వస్తే కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు ఎందుకు వస్తున్నారంటే ఇక్కడ ఒకటే ఒక పాయింట్ వచ్చేసింది.
మాట ఇస్తే మాట తప్పడు, చెప్పిన మాటకి కట్టుబడి నిలబడతాడు, ఇచ్చిన పథకం పూర్తి స్థాయిలో అమలు చేసి చూపిస్తాడని చెప్పి జగన్ గారికి ఆంధ్రాలైనా తెలంగాణలో సరే ఒక మంచి గుర్తింపు ఉంది. సో దీన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి, తెలంగాణ గడ్డ అది జగన్ గారిది కాకపోయినా కూడా కేవలం ఒక స్టేట్మెంట్ తోటి తెలంగాణ గడ్డలో ఒక్క రోజులో రూపురేఖలు మార్చేశాడు. అంటే తెలంగాణ గడ్డ మీద జగన్ గారిని అభిమానించేవాళ్ళు కొన్ని వేల మంది కాదు, లక్షల మంది ఉన్నారు అనేది ఈరోజు మనందరూ ప్రూవ్ అయిపోయింది. సో జగన్ గారు మేబీ తెలంగాణ స్టేట్లో పార్టీ స్థాపించినా కూడా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీకి కూడా పూర్తి స్థాయిలో షాక్ తగిలిద్ది. ఏదో అనుకుంటాం మేము 10 సంవత్సరాలు అధికారంలో ఉంటాం, వాళ్ళ ఆటలు ఇక్కడ సాగనీయం అనుకుంటారు. అది ఎవరి వల్ల కాదు. ఒక వ్యక్తి మీద ప్రజలైనా ఓట్లేసిన కార్యకర్తలైనా నమ్మితే మటుకి ప్రాణమైన ఇస్తారు వాళ్ళు. ఈరోజు మనందరికీ ఒకే ఎగ్జాంపుల్ అయిపోయింది. నేను చాలా విజువల్స్ కూడా చూసా. సో నిజంగా వీళ్ళు ఆంధ్ర వాళ్ళు ఉన్నారా, తెలంగాణ వాళ్ళు ఉన్నారా, లేదంటే వీళ్ళు ఇతర తెలుగు రాష్ట్రాల నుంచి ఏమన్నా డబ్బులు ఇచ్చి కార్యకర్తలను తోలకొచ్చుకున్నారా అని కూడా గమనించా. ఇక్కడ ఒక ఏబిఎన్ న్యూస్ ఛానల్కి సంబంధించిన ఒక చిన్న వాహనం వేసుకుని కూడా జనాల మధ్యలోకి రావడం జరిగింది. ఆ ఏబిఎన్ సంబంధించిన వాహనం కూడా వాళ్ళు ఏం చేశారంటే జనాలు ఎక్కడైతే తక్కువ ఉన్నారో వాటిని జూమ్ చేసి హైలైట్గా చూపించాలి అని చెప్పి ఒక ప్రయత్నం చేశారు. చేస్తే మన వాళ్ళందరూ యాక్టివ్గా ఉండి జనాలు ఫుల్గా ఉన్నది ఎక్కడ చూపి, జనాలు లేరని చెప్పి అబద్ధాలు ఫేక్ కంటెంట్ నువ్వు ఇవ్వకని చెప్పి అక్కడికి వచ్చినటువంటి జగన్ గారి అభిమానులు కొంతమంది ఏబిఎన్ న్యూస్ ఛానల్ సంబంధించిన వాహనాన్ని భయపెట్టడం జరిగింది. సో వాళ్ళు దెబ్బ కంగారు పడిపోయి ముందుకు వెళ్ళిపోయారు. ఇక్కడే కాదు, జగన్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి, ఏది కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎక్కడికి వచ్చినా సరే కొన్ని వేల మంది కార్యకర్తలు నాయకులు రావడం మనందరూ చూసాం. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, పేరుకు మాత్రమే జగన్ గారు ఓడిపోయాడు అని మనందరూ చెప్పుకుంటున్నాం. కానీ జగన్ గారు వస్తున్నాడు, వచ్చాడు అంటే ఆయన రేంజు, అతని ఎంట్రీ ఏ లెవెల్లో ఉందంటే ఒక్క మాట చెప్పాలంటే రాష్ట్రంలో కాదు దేశానికి ప్రధానమంత్రి ఏ విధంగా అయితే వస్తే గ్రాండ్ ఎంట్రీ ఉంటుందో ఆ రేంజ్లో ఈరోజు జగన్ గారు ఎంట్రీ ఇచ్చాడు. సో మీరు జగన్ గారిని ఇక్కడ నుంచి ఎక్స్ సీఎం అనుకోండి, లెవెన్ రెడ్డి అనుకోండి, ఆంధ్ర సీఎం అనుకోండి, దేశానికి ప్రధానమంత్రి అనుకోండి, ఎలా అనుకుంటారు అది మీ ఇష్టం. సో జగన్ గారి తడాకేందో, జగన్ గారి టాలెంట్ ఏందో, జగన్ గారి బలం ఏందో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి జగన్ గారి సత్తా ఏందో ఈరోజు ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. Thank you.